Welcome to Telugu Info Media. మోక్షానికి ప్రతిరూపం ఆ పరమశివుడు. మంచు కొండల్లో వెలిసిన ఆ మహాశివుని దర్శనమే amarnath yatra. ఆ పరమశివుణ్ణి దర్శిస్తే ఈ జన్మకి ముక్తి కలుగుతుంది. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన సాహసోపేతమైన యాత్ర. తిరిగి వస్తామా రామా కూడా తెలియదు. లోతెంతో తెలియని లోయలు, ఆకాశాన్నంటినట్టుగా ఉండే కొండలు. అయినా ఆ అమరనాథుని దర్శించాలని ఆరాటం. అందుకే మృత్యు భయాన్ని కూడా విడిచి భక్తులు పోరాటం చేస్తుంటారు. పైకి వెళ్లే కొద్దీ ఆక్సిజన్ తగ్గిపోయి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది. మరి చిన్నపాటి నిర్లక్ష్యం ప్రాణాలపైకి తీసుకువస్తుంది. ఇన్ని కష్టాలకు వచ్చి భక్తులు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? అది స్వయంభూగా వెలిసిందా లేదా కృత్రిమమా? అది ఎప్పుడు ఏర్పడింది? ఎప్పటి నుండి పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు అనే సందేహాలు మనకు రావడం సహజం. పదకొండవ శతాబ్దంలో రాణి రత్నాంగిని అమరేశ్వరునికి త్రిశూలాన్ని సమర్పించడం జరిగిందంట. కాని మధ్యయుగంలో ఇది మరుగున పడిపోయింది. తిరిగి పదిహేనవ శతాబ్దంలో ఒక గొర్రెల కాపరికి ఆ అమరనాథుడు దర్శనం ఇవ్వడంతో తిరిగి పూజాది కార్యక్రమాలు ప్రారంభించడం జరిగిందంట. ఈ ఆలయం కేవలం జూలై నుండి ఆగస్టు మధ్యలో మాత్రమే ఉంటుంది. నలభై ఐదు రోజులు మాత్రమే ఇక్కడ యాత్రకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి అనువైన సమయం గురు పౌర్ణిమ నుండి శ్రావణ పౌర్ణిమ వరకు మాత్రమే. ద్వాదశ జ్యోతిర్లింగాలలో దీన్ని కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. కొండ గుహలో మాత్రమే ఈ శివలింగం ఎందుకు ఏర్పడుతుంది? ఒకే సమయంలో ఒకే విధమైన ఆకృతిలో ఈ లింగాకృతి ఏర్పడడం అనేది ఒక రహస్యం. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రయాణం, మృత్యు మన వెంటే ఉంటుందన్నట్టుగా ఉండే ప్రయాణం. వాతావరణం అనుకూలించకపోయినా భక్తులు లెక్క చేయకుండా ఆ అమరనాథుని దర్శించడానికి ముందుకు సాగిపోతూ ఉంటారు. మరిది కాశ్మీర్ రాజధాని శ్రీనగర్కి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది. మరి ఈ గుహ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో ఉంది. ఈ గుహ సహజసిద్ధంగా ఏర్పడింది. నూట ముప్పై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పు ఉంటుంది. ఇది మానవ నిర్మితం కాదు. కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే ఈ శివలింగం అనేది ఉంటుంది. ఇది దాదాపు మనిషి ఎత్తులో ఒకే రకమైన ఆకృతిలో ఏర్పడుతూ ఉంటుంది. దీనిని జాగ్రత్తగా పరిశీలిస్తే మనిషి ఆకారం ఇందులో కనిపిస్తుందంట. అందులోనే పరమశివుణ్ణి మనం దర్శించుకోవచ్చు.
అమరనాథుడితో పాటు ఈ గుహలో మరో రెండు సహజ సిద్ధ మంచుమూర్తులు కనిపిస్తాయి. వాటిని పార్వతీదేవిగా, గణపతిగా భక్తులు పూజిస్తారు. నడకదారి ఎంతో కష్టం. గుర్రాలపై మాత్రమే వెళ్ళగలిగే ప్రయాణం. ఎంతో కష్టమైన ఈ యాత్ర, కాని అక్కడికి పరిమిత సంఖ్యలో మాత్రమే అనుమతిస్తూ ఉంటారు. ఈ శివలింగం అనేది గుహలోని రూఫ్ నుండి జారే నీటి బిందువులతో ఏర్పడుతుంది. అది కేవలం లింగాకారంలో మాత్రమే ఎందుకు ఉంటుంది అంటే అది పరమశివుడి మహిమగా చెప్పుకోవచ్చు. అక్కడ రెండు పావురాలు కూడా తిరుగుతాయని దాని గురించి కూడా ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే తెలుగు ఇన్ఫో మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.